మిత్రులారా, ఈరోజు మన కథలో అన్నీ తనకే తెలుసు అనుకునే ఒక అహంకారి అయిన పండితుడి గురించి తెలుసుకుందాం. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళకుంటాయి. ఇక మన కథలోకి వెళ్దాం. పూర్వము రామాపురం, లక్ష్మీపురం అనే రెండు గ్రామాలు ఉండేవి. ఆ రెండు గ్రామాలకు మధ్యలో ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ గ్రామంలోని వారు ఈ గ్రామంలోకి రావాలంటే ఆ నది దాటే రావాలి, వేరొక మార్గం లేదు. రామాపురం అనే గ్రామంలో సరంగు అనే వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర ఒక తొట్టి పడవ ఉండేది. దాని ద్వారానే రెండు గ్రామాల ప్రజలను ఇవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి, అవతల ఒడ్డు నుంచి ఇవతల ఒడ్డుకి చీకటి పరే వరకు నది దాటిస్తుండేవాడు. వాడి జీవితమంతా ఈ పనిలోనే గడిచింది. ఇలా ఉండగా ఒకరోజు ఒక మహాపండితుడైన బ్రాహ్మణుడు నది దాటడానికి వచ్చాడు. ఇంకెవరైనా వస్తారేమోనని కొంతసేపు చూసి ఎవరూ రానందువల్ల సరంగు ఆ బ్రాహ్మణుడిని ఒక్కడినే ఎక్కించుకొని బయలుదేరాడు. వారి ప్రయాణం సాగిస్తూ ఉండగా సరంగుని చూస్తూ ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు: పాపం, నీది ఎంత నికృష్టపు జీవితం, నువ్వు బతికి ఉండి చచ్చిన వాడితో సమానం అన్నాడు బ్రాహ్మణుడు. ఆ మాటకు సరంగుడికి బాధ వేసినా పైకి కనబడకుండా, అదేం బాబు అలా అనేశారు అన్నాడు సరంగు. మళ్ళీ బ్రాహ్మణుడు, నీకు శాస్త్రాలేమైనా వచ్చునా అని అడిగాడు. రావు బాబు అన్నాడు సరంగు. ఇంకేంటి, నీ జీవితంలో సగం పోయినట్టే. పోనీ నీకు పురాణాలేమైనా తెలుసునా అన్నాడు బ్రాహ్మణుడు. లేదు బాబు అన్నాడు సరంగు. చూసావా, నీ జీవితంలో మూడు పాళ్ళు వృధా అయ్యే. పోనీ నీకు కావ్యాలేమైనా వచ్చునా అని అడిగాడు బ్రాహ్మణుడు. తెలియదు బాబు, రోజల్లా పడవ తోసుకునే నాబోటి వాడికి అవన్నీ ఎట్లా తెలుస్తాయి అన్నాడు సరంగు. అయితే నీ జీవితంలో 14 పాళ్ళు వ్యర్థమే, నువ్వు 2 వీసాలు మాత్రమే జీవిస్తున్నావు అని చెప్పాడు బ్రాహ్మణుడు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటుండగా తొట్టి పడవ నది మధ్యకి వచ్చేసింది. ఇంతలో ఆకాశం మూసుకు వచ్చింది. భయంకరమైన కారుమేఘాలు నాలుగు వైపుల నుంచి చేరసాగాయి. బ్రహ్మాండమైన గాలి లేచింది. నదిలో అలలు ఇంతెత్తున లేవసాగాయి. గాలిలో దీపంలాగా పడవ కొట్టుకోసాగింది. అది ముందుకు పోయే అవకాశం కానీ వెనక్కు తిరిగిపోయే అవకాశం కానీ కనిపించలేదు. ఇంతలో పడవలోకి నీళ్లు కూడా రాసాగాయి. సరంగు తెడ్డువేయటం మాని, బాబు తమరికి ఈదటం వచ్చా అని అడిగాడు. బ్రాహ్మణుడు కంగారుపడి రాదే అన్నాడు. అయితే తమరి జీవితం పూర్తిగా వృధా అంటూ సరంగు నదిలో దూకి ఈదుకుంటూ వెళ్ళాడు.